ఉగ్రదాడి తర్వాత కీలకమైన అటారీ వాగా సరిహద్దును కూడా మూసేసింది భారత్. సింధు జల ఒప్పందాన్ని రద్దు చేసింది. పాకిస్తానీ పౌరులకు సార్క్ వీసాలను రద్దు చేసింది. భారత్లో ఉన్న పాకిస్తానీ పౌరులంతా దేశం విడిచి వెళ్లాలని ఆదేశించింది. పహల్గాం దాడి తర్వాత భారత్ pakistan మధ్య సంబంధాలు క్షీణించాయి. ప్రభుత్వం తీసుకున్న అన్ని ప్రధాన నిర్ణయాల తర్వాత దాని ప్రభావం భారతదేశం pakistan మధ్య వాణిజ్యంపై కనిపిస్తోంది. ఇప్పటికే స్టాక్ మార్కెట్లన్నీ కూడా కుదేలైపోతున్నాయి. భారతదేశం pakistan మధ్య పెద్ద ఎత్తున వాణిజ్యం ఉంది. అటువంటి సమయంలో పాకిస్తాన్తో సంబంధాలు క్షీణించినప్పుడు భారతదేశంలోనూ అనేక వస్తువుల ధరలు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. pakistan నుంచి పెద్ద మొత్తంలో డ్రై ఫ్రూట్స్ భారత్కు దిగుమతి అవుతూ ఉంటాయి. భారతీయ మార్కెట్స్లో డ్రై ఫ్రూట్స్ బాగా డిమాండ్ ఉంది. పాకిస్తాన్తో వాణిజ్యం మూసేయడంతో భారతదేశంలో డ్రై ఫ్రూట్స్ ధరలు పెరిగే అవకాశం ఉంది. pakistan నుంచి సింధు ఉప్పుకు కూడా భారత్లో భారీ డిమాండే ఉంది. ఇవే కాకుండా అనేక వస్తువుల ధరలు పెరిగే అవకాశం ఉంది.